నమస్తే, welcome to prime news. నేను రాజేశ్వరి. ఇక మిగతా డీటెయిల్స్ చూస్తే కూటమి సర్కారు ప్రజలపై అదనపు భారాన్ని మోపుతోందని వైసీపీ ఆరోపిస్తోంది. ఏపీలో విద్యుత్ ఛార్జీలను పెంచి సామాన్యులకు పెను భారంగా మారిందని ఆ పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. ప్రభుత్వం నిర్ణయాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది వైసీపీ. సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ప్రజలపై పదిహేను వేల కోట్ల రూపాయల అదనపు భారాన్ని వేయటం దారుణమని, వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు నిరసనలకు దిగారు.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పెంచాము అని మా మీద విష ప్రచారం చేసి డిస్కంలకు దాదాపు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పును మిగిల్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ రోజున అధికారంలోకి రావటానికి విద్యుత్తు ఛార్జీలనే పెంచనని చెప్పటం ద్వారా ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి వినియోగదారుని మీద ప్రతి నెల దాదాపు నాలుగు వందల రూపాయల అదనంగా భారం మోపబడింది. నవంబర్ నెలలో ఆరు వేల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, డిసెంబర్ నెలలో తొమ్మిది వేల కోట్లకు పైగా వినియోగదారుల మీద భారం మోపి ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే తోసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఇంధన సర్దుబాటు అనే పేరు ఒకటి తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనుల కారణంగానే నేను పెంచాల్సి వస్తోందేనని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి తానిచ్చినటువంటి ప్రతి వాగ్దానానికి జగన్మోహన్ రెడ్డి గారినే బూచిగా చూపించి ఆయన వల్లనే మేము చేయలేకపోతున్నాము అని ఎన్నికలప్పుడేమో జగన్మోహన్ రెడ్డి మూడున్నర లక్షల కోట్లేంది, నేను అదనంగా మరొక రెండున్నర లక్షల కోట్ల రూపాయల పైగా రాష్ట్ర ప్రజలకు, పేద ప్రజలకు అందరికీ కూడా నేను.
విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ ఏపీ వ్యాప్తంగా వైసీపీ పోరుబాట పట్టింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో మాజీ మంత్రి విడదల రజనీ ఆధ్వర్యంలో సబ్స్టేషన్ల వద్ద నిరసన తెలిపారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. విద్యుత్ వినియోగదారులే విద్యుత్ ఉత్పత్తి చేసి అమ్ముకునేలా చేస్తానని ఎన్నికలకు ముందు చెప్పిన చంద్రబాబు ఈ రోజు ఛార్జీలు పెంచి విపరీతమైన భారం మోపారంటూ విడదల రజని మండిపడ్డారు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మరి ఈ రోజున పరిస్థితి ఏంటి? మేమంటుంది కాదు, జనం ఏమంటున్నారు?
బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ ఏమంటున్నారు? అంతా bogus bogus, Babu surety bogus. అలాగే బాదుడే గ్యారంటీ అని చెప్పి ప్రజలే మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి. ఇదే కాదు, ఒకటే మేము కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటున్నాం ఏంటంటే, మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు చెప్పినటువంటి మాటలు, మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ ప్రజలు ఎన్నో ఆశలతో మీరేదో చేస్తారని ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి మాట మీద మీరు నిలబడండి. మీరు మాట తప్పినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా నిలబడి పోరాడతాము ప్రజల పక్షాన. ఇదే కాదు, ఏ అంశానికైనా సరే మేము ప్రజల పక్షాన పక్షాన నిలబడతామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సంబంధించినటువంటి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టాలి, అరెస్టులు చేయాలి, జైళ్ళకు పంపించాలి. దీని మీద ఉన్నటువంటి ధ్యాస పాలన మీద కూటమి ప్రభుత్వం లేదు అని స్పష్టమైంది. కాబట్టి ఇప్పుడైనా కూడా నిద్ర మేల్కొని వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద, వాళ్ళు చెప్పినటువంటి మాటల మీద దృష్టి సారి.
నగరి నియోజకవర్గం పుత్తూరులో మాజీ మంత్రి రోజా నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రజలపై భారం మోపుతూ అంత ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో తిరిగే హక్కు మీకెవరిచ్చారంటూ విమర్శించారు ఆమె. చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు మర్చిపోయారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు రోజా. గత ఏడు నెలల్లోనే చంద్రబాబు లక్ష కోట్ల రూపాయలు అప్పు చేశారని ఆరోపించారు.
ఈరోజు ఎంత సిగ్గుచేటంటే ప్రజలకేమో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచము, వీలైతే తగ్గిస్తాము అని ఆపటం కాకుండా అంతకు మించి ప్రజల దగ్గర నుంచే ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పిన మహానుభావుడు. కానీ ఈరోజు దాదాపుగా ఆరు నెలల్లో పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఈరోజు ప్రజల మీద బాదిన బాధుడికి ప్రజలందరూ కూడా కృంగిపోతున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, మీరు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏం చెప్పారు? విద్యుత్ ఛార్జీలు పెంచము, పెంచితే ఒప్పుకోమన్నావు. మరి ఈ రోజు పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? ఎందుకు వాటిని ఆపమని చెప్పట్లేదు? చంద్రబాబు నాయుడిని ఇలా చేస్తే కరెక్ట్ కాదు అని ఎందుకు నిలదీయలేకపోతున్నారు? అంటే అధికారం కోసం ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు పదవి వచ్చింది కాబట్టి అన్నిటికీ సరెండర్ అయిపోతున్నారా? ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వైసీపీపై మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ హయాంలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని మంత్రి నిమ్మల విమర్శించారు. తాను పెంచిన విద్యుత్ ఛార్జీలపై తానే ధర్నా చేస్తున్న వ్యక్తి జగన్ అంటూ విమర్శించారు. విద్యుత్ ఛార్జీలు పెంచింది జగనే కనుక ఆ ధర్నాలేవో జగన్ ఇంటి ముందు చేయాలి అంటూ వైసీపీ నేతలకు సూచించారు.
ఛార్జీలు పెరగడానికి కారణకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ విద్యుత్ ఛార్జీల పెంపు మీద మరి ఈరోజు ధర్నా చేయడం అంటే తాను పెంచినటువంటి ఛార్జీలకి తానే ధర్నాను పిలవడం, రివర్స్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాటను ఈరోజు కూడా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి. నిజంగా విద్యుత్ ఛార్జీల పెంపు మీద ధర్నా చేయాలని అంటే తాడేపల్లి రాజప్రసాదం ముందో లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ శ్రేణులు మరి ధర్నా చేయవలసి
విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టడంపై టీడీపీ నేత వర్ల రామయ్య ఫైర్ అయ్యారు. వైసీపీ హయాంలో స్వల్పకాలిక విద్యుత్ కొనుగోలులో రెండు వేల కోట్ల రూపాయల నష్టం జరిగిందని, విద్యుత్ పేరుతో పదిహేడు వందల కోట్లు కొట్టేసినట్లు అమెరికా కోర్టులో కేసు కూడా నమోదైందని తెలిపారు. పీపీఎల్ను రద్దు చేసింది మీరే కదా అంటూ ప్రశ్నించారు.
చేటు.
ఉందా మీకు? నిన్న మా మంత్రి గారు కూడా చర్చకు రమ్మని డిమాండ్ చేస్తున్నారు, సవాల్ చేస్తున్నారు. చర్చకు వచ్చే ధైర్యం మీకుందా అని చెప్పి నేను అంటున్నా. ఆయన ఏదో ధర్నాలు చేస్తా అంట రాష్ట్ర వ్యాప్తంగా. నీ మీద నువ్వే ధర్నా చేసుకుంటావా? నీ అవినీతి పరిపాలన మీద నీవే ధర్నాలు చేసుకుంటావా? నీ అబద్ధాల మీద నీవే ధర్నాలు చేసుకుంటావా? ఎవరి మీద ధర్నా చేస్తావు? వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. ఇది మీ టైంలో అండి. విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు మీ టైంలో విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఈ రెండు కలిపి మీ టైంలో ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. సమాధానం ఉందా మీ దగ్గర? కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో మీరు చేసిన జాప్యం వల్ల ప్రజలపై పడిన భారం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. కాదని చెప్పే ధైర్యం ఉందా మీకు? పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ నిర్మాణ జాప్యం, నేను మా మంత్రి ఇద్దరం ఇటు పక్కన కూర్చుంటాం, మీ ఆనాటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీరు ఒక పక్కన కూర్చోండి, పాత్రికేయులే న్యాయ నిర్ణేతలుగా డిబేట్ చేద్దాం.
కర్నూలు జిల్లాలో వైసీపీకి షాక్ తగిలింది. మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీకి మాత్రమే కాదు, మొత్తం రాజకీయాలకే గుడ్ బై చెప్పాలని నిర్ణయించుకున్నట్టుగా ప్రకటించారు. గత ఎన్నికల్లో కర్నూలు జిల్లా నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఇంతియాజ్ ఓటమి పాలయ్యారు. అయితే ఇప్పుడు ఇంతియాజ్ రాజీనామా లేఖ విడుదల చేశారు. రాజకీయాలకు గుడ్ బై చెప్పాలని నిర్ణయం తీసుకున్నట్టుగా అందులో పేర్కొన్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో ఆసక్తికరమైన ఫ్లెక్సీలు వెలసాయి. ప్రజల గౌరవాన్ని, నైతిక విలువలు కాపాడటమే లక్ష్యంగా దేశానికి ఆదర్శంగా నిలిచేలా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఈ క్రమంలో రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు హాట్ టాపిక్గా మారాయి. ఏపీలో టీడీపీ, వైసీపీ మధ్య సోషల్ మీడియా పోస్టింగ్స్ విషయంలో మాటల యుద్ధం జరుగుతోంది. సోషల్ మీడియాలో పోస్టింగ్స్ పెట్టినందుకే తమ పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారంటూ వైసీపీ నేతలు గగ్గోలు పెడుతున్నారు. అటు అధికార కూటమి మాత్రం వ్యక్తిగత దూషణలు, వీఐపీ కుటుంబ సభ్యులను కించపరచడం, ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదంటోంది. ఈ క్రమంలోనే రాజధానిలో వెలిసిన బ్యానర్స్, ఫ్లెక్సీలపైన ఆసక్తికర చర్చ నడుస్తోంది.
కృష్ణా జిల్లాలోని పేర్ని జయసుధ గోడౌన్లో సోదాలు ముగిశాయి. రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో అధికారులు తనిఖీలు చేపట్టారు. ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాల రేషన్ బియ్యం మాయమైనట్టుగా నిర్ధారించారు. ఇప్పటికే పేర్ని నాని సతీమణి జయసుధపై కేసు నమోదు చేశారు. పేర్ని కిట్టు, పేర్ని నానికి ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. ఇక ఈ కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధ ముందస్తు బెయిల్ పిటిషన్పై మచిలీపట్నం జిల్లా కోర్టులో వాదనలు పూర్తయ్యాయి. దీంతో తీర్పు రిజర్వ్ చేస్తున్నట్టుగా జిల్లా కోర్టు ప్రకటించింది. ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఛార్జీల పెంపుదలపై ప్రతిపాదనలను అధికారులు ప్రభుత్వం ముందుంచారు. జనవరి ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలను అమలు చేయాలని భావించినప్పటికీ విధి విధానాలపై కసరత్తులకు మరికొంత సమయం పట్టేట్టుగా ఉండటంతో ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం వాయిదా వేసింది. కొత్త ఛార్జీల అమలు ఎప్పటి నుంచి అనేది ఖచ్చితంగా తెలియకపోయినప్పటికీ రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు ఖాయమైన నేపథ్యంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు రద్దీతో కిటకిటలాడాయి. గతంలో వైఎస్ కుటుంబంతో సాన్నిహిత్యం ఉండేదని, ఇప్పుడు లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. తాము ఆల్ ఇండియా బస్సులు నడిపిన వాళ్లమని, కానీ ఇప్పుడు ఆ బస్సులను పోగొట్టుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఏ తప్పు చేయకున్నా బాధలు అనుభవించామన్నారు. అల్ట్రాటెక్ ఫ్యాక్టరీపై ఆధారపడ్డవారు రోడ్డున పడకూడదన్నదే తన అభిమతమని చెప్పుకొచ్చారు.
ముందుకు తీసుకెళ్తా ముందుకు తీసుకెళ్తా నా కార్యకర్తలే దేవుళ్ళు అని చెప్తుంటావు. నా కుమారులు ఇద్దరు, నా భార్య చెప్పిన దాంట్లో అర్థముంది. అందుకే ఈరోజు ఈ సమావేశం పెట్టి అల్ట్రాటెక్ కంపెనీ యాజమాన్యానికి మరియు ఈ విషయంలో మా లారీ వాళ్ళు ఎంప్లాయీస్ కష్టపడ్డారు, నష్టపోయినారు. అందువల్లనే నేను ఈరోజు మీ ముందుకు వచ్చి క్షమాపణ చెప్పుకుంటున్నా.
గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి స్టార్ట్ అయిందన్నారు ఎమ్మెల్సీ కవిత. బీసీలకు రిజర్వేషన్లు ఫైనల్ చేయకుండా ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ప్రభుత్వాన్ని నిలదీశారు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్లేలా కనిపిస్తోందన్నారు. కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనని ఆమె డిమాండ్ చేశారు. ఒకవేళ ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్తే తమ కార్యాచరణ వేరేలా ఉంటుందంటూ హెచ్చరించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి విచారణ వాయిదా పడింది. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ కౌశిక్ రెడ్డికి బంజారాహిల్స్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే ఇవాళ విచారణకు రావాల్సి ఉండగా వాయిదా పడింది. తండ్రి గుండె ఆపరేషన్ కారణంగా విచారణకు రాలేనని కౌశిక్ రెడ్డి తెలిపాడు. పది రోజుల వరకు విచారణకు రాలేనన్నాడు కౌశిక్ రెడ్డి. దీంతో వచ్చే నెల ఆరున విచారణకు హాజరు కావాలని పోలీసులు ఆదేశించారు.
అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. విచారణను నాంపల్లి కోర్టు సోమవారానికి వాయిదా వేసింది. అలాగే కౌంటర్ దాఖలు చేయాలని చిక్కడపల్లి పోలీసులకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే కౌంటర్ దాఖలుకు పోలీసులు కొంత సమయం కోరారు. దీంతో తదుపరి విచారణను నాంపల్లి కోర్టు సోమవారానికి వాయిదా వేసింది. మరోవైపు నాంపల్లి కోర్టులో సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసు విచారణ కూడా జరిగింది. ఈ విచారణకు హీరో అల్లు అర్జున్ వర్చువల్గా హాజరయ్యారు. వాదనలు ప్రతివాదనలు విన్న న్యాయమూర్తి కేసును జనవరి పదవ తేదీకి వాయిదా వేశారు. ఇదే కేసులో గతంలో అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అయితే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చిన విషయం తెలిసిందే. మరోవైపు నాంపల్లి కోర్టు విధించిన రిమాండ్ గడువు నేటితో ముగియటంతో బన్నీ వర్చువల్గా హాజరయ్యారు. అన్నమయ్య జిల్లా గాలివీడులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎంపీపీ గది తాళాలు ఇవ్వలేదని గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై అదే ప్రాంతానికి చెందిన వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి, ఆయన అనుచరులు విచక్షణారహితంగా దాడి చేశారు. గాలివీడు ఎంపీపీ పద్మావతమ్మ కుమారుడు సుదర్శన్ రెడ్డి దాడికి పాల్పడినట్లు ఎంపీడీఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాడికి పాల్పడిన వైసీపీ నాయకుడు సుదర్శన్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై వినూత్న నిరసనకు దిగారు. డీఎంకే ప్రభుత్వంలో తమిళనాడులో మహిళలపై అఘాయిత్యాలు పెరిగాయంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ఆరు కొరడా దెబ్బలు కొట్టుకుని అన్నామలై నిరసన వ్యక్తం చేశారు. డీఎంకే ప్రభుత్వాన్ని దించే వరకు చెప్పులు వేసుకోనని ప్రతిజ్ఞ బూనారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు. డీఎంకే సర్కారు వ్యవహార శైలికి నిరసనగా అన్నామలై నలభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్షకు దిగారు. పంజాబ్లోని భటిండాలో విషాదం చోటు చేసుకుంది. ఓ బస్ కాలువలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందారు. తల్వండి సాబో నుంచి భటిండా నగరం వైపు వెళ్తున్న బస్ అతివేగం కారణంగా అదుపు తప్పి కాలువలోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఐదుగురు అక్కడికక్కడే మరణించగా ముగ్గురు తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారని అక్కడి స్థానిక ఎమ్మెల్యే తెలిపారు. గాయాల పాలైన మరో పద్దెనిమిది మందికి షహీద్ బాయ్ మన్సింగ్ సివిల్ హాస్పిటల్లో చికిత్స జరుగుతోంది. వర్షం కురుస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలిసింది. జీవన్ సింగ్ వాలా గ్రామస్తులు చొరవ చూపి కాల్వలో పడిన వారిని రక్షించి హాస్పిటల్కు తరలించారు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఉదయం నుంచి ప్రారంభమైన వర్షం రోజు మొత్తం కురిసింది. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో పాటు వడగళ్ల వాన కురిసే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవటం కారణంగా ఢిల్లీలో పలుచోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఢిల్లీ యూనివర్సిటీ నార్త్ క్యాంపస్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. పలు రాష్ట్రాల్లో పిడుగులతో కూడిన వడగండ్ల వాన కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది.
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే వీకెండ్ను స్టాక్ మార్కెట్లు లాభాలతో ముగించాయి. ఉదయం గంటపాటు తీవ్ర ఒడిదుడుకుల్లో కొనసాగిన సూచీలు మార్కెట్ ముగిసే సమయానికి లాభాల్లో పయనించాయి. ఇవాళ ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ రెండు వందల ఇరవై ఆరు పాయింట్ల లాభంతో డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది పాయింట్లకు చేరుకుంది. అటు నిఫ్టీ అరవై మూడు పాయింట్లు పెరిగి ఇరవై మూడు వేల ఎనిమిది వందల పదమూడు పాయింట్ల వద్ద స్థిరపడింది. ఆస్ట్రేలియా గడ్డపై విరాట్ కోహ్లీ మరో వివాదంలో చిక్కుకున్నాడు. ఆస్ట్రేలియా అభిమానులపై ఆగ్రహం వ్యక్తం చేసి మరోసారి వార్తల్లో నిలిచాడు. ఆస్ట్రేలియాతో బాక్సింగ్ డే టెస్ట్ రెండవ రోజు ఆటలో భాగంగా నంబర్ ఫోర్లో బ్యాటింగ్కు దిగిన విరాట్ కోహ్లీ మొదట ఆస్ట్రేలియా బౌలర్లను ఆచితూచి ఎదుర్కొంటూ మంచి ప్రదర్శనే కనబరిచాడు. అయితే ఎప్పట్లానే ఆఫ్ స్టంప్ వెలుపల బంతిని ఎదుర్కోలేక మరోసారి పెవిలియన్ చేరాడు. ముప్పై ఆరు పరుగుల వద్ద కోహ్లీ అవుట్ అయ్యాడు. కోహ్లీ అవుట్ అవ్వగానే ఆస్ట్రేలియా బౌలర్ శామ్ కాటర్స్ ఉత్సాహంగా సంబరాలు జరుపుకున్నాడు. మరోవైపు అవుట్ అయ్యి కోహ్లీ మైదానాన్ని వీడుతూ ఉండగా ఆస్ట్రేలియా అభిమానులు కోహ్లీని చూస్తూ అరిచారు. అతడు పెవిలియన్ లోపలికి వెళ్తూ ఉండగా అభిమానులు గేలి చేసినట్టుగా మాట్లాడారు. దీంతో కాస్త లోపలికి వెళ్లిన కోహ్లీ తిరిగి మళ్లీ బయటకు వచ్చి ఆస్ట్రేలియా అభిమానులతో వాగ్వాదానికి దిగాడు. వారి వైపు సీరియస్గా చూశాడు. వెంటనే అక్కడున్న సెక్యూరిటీ గార్డు జోక్యం చేసుకుని కోహ్లీని లోపలికి తీసుకెళ్లాడు. ఆస్ట్రేలియాతో మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్టులో భారత్ కష్టాల్లో పడింది. రెండవ రోజు ఆట ముగిసే సమయానికి భారత్ తొలి ఇన్నింగ్స్లో నలభై ఆరు ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట అరవై నాలుగు పరుగులు చేసింది. క్రీజ్లో రిషబ్ పంత్, రవీంద్ర జడేజాలున్నారు. ఆస్ట్రేలియా బౌలర్లలో ప్యాట్ కమిన్స్, స్కాట్ బోలాండ్ చెరో రెండు వికెట్లు తీశారు. తొలి ఇన్నింగ్స్లో ఆసీస్ నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగులు చేసింది. భారత్ ఇంకా మూడు వందల పది పరుగుల వెనుకంజలో ఉంది. ఫాలో ఆన్ తప్పించుకోవాలి అంటే రోహిత్ సేన మరో నూట పదకొండు పరుగులు చేయాల్సి ఉంటుంది. అయితే మూడు వందల పదకొండు పరుగులకు ఆరు వికెట్లతో రెండో రోజు ఆట ప్రారంభించిన ఆసీస్ నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. Star batter Steve Smith century చేశాడు. శామ్ కాన్స్టాస్, ఉస్మాన్ ఖవాజా, మార్నస్ లబుషేన్లు హాఫ్ సెంచరీలు చేయగా పాట్ కమిన్స్, అలెక్స్ కేరీలు కీలక ఇన్నింగ్స్ ఆడారు. భారత బౌలర్లలో బూమ్రా నాలుగు, రవీంద్ర జడేజా మూడు, ఆకాష్ దీప్ రెండు వికెట్స్ పడగొట్టారు. ఇది prime time news update. Keep watching Raj News.